అనంతపురం జిల్లా కూడేరు మండలం కడేదారుకుంట గ్రామంకు చెందిన సర్వే నెంబర్ ఇరవై ఏడులో ఉన్న పది ఎకరాల భూమిని ఎల్లన్న సమక్షంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత ఆ సర్వే నంబరులో ఉన్న భూమి ఎల్లన్నకే చెందుతుందని భావిస్తూ ఎమారోగారి నీ కలిసి ఈ సమస్యకు పరిష్కారం చేస్తామని తెలియజేశారు ఈరోజు పత్రికా విలేఖరులు అందరూ వచ్చినారు వారి సంవత్సరంలో మరి ఎస్టీ ఎస్టీ మార్టింగ్ కమిటీ సభ్యులు వాళ్ళ అన్నగారు గారు మరియు చిరంజీవి సాకి చిరంజీవి అన్నగారు వచ్చినారు మిగతా దళిత నాయకులు ఎంఆర్పిసి నాయకులు అందరూ వచ్చినారు వారి సంవత్సరంలో ఈ భూమి మా తాతగారైన కుక్కమారప్ప మనములు మేమంతా మా తాతగారికి పంతొమ్మిది వందల ముప్పై వేలు పట్ట ఇచ్చినారు అప్పటి నుండి ఇప్పటివరకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా తాత మేము అప్పు చేసిన జీతాలు ఉండి విత్తి శాఖ చూపించుకొని కమ్మల్లో ఉండి వీళ్ళు మమ్మల్ని మీరు బాకీ కట్టలేరు తర్వాత మీ సిద్ధప్తో మీరు మాకి అతనితో నేను డబ్బు కట్టించుకుంటాను మీరు వాళ్ళకి రాసిందంటే అతను ఒక ఆయకం పెట్టి శుభ్రాయకంతో పెట్టించుకున్నాడు శుభ్రాయం పెట్టుకుని యాభై పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో డబ్బులు మీరు ఎప్పుడు కడితే అప్పుడు ఇచ్చి పెడుతున్నాయి అని ఆ మాట వాళ్ళు చెప్పినందుకన అదే ప్రకారం రిజిస్టర్లో కూడా అట్లే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది యాభై తొమ్మిదిగా అట్లా రిజిస్టర్స్ ఇచ్చింది కానీ ఇప్పుడు అందరూ మా అందరు మా అండగా అన్నలు అందరూ మాకు వచ్చినారు వారు మాకు మా భూమి మాకు కావాలని మేము పదహైదు కుటుంబాలు ఉన్నాయి మాకు మా భూమి మాకు ఇప్పిస్తారని మేము నమ్మకంతో వాళ్ళందరినీ ఇక్కడ వాళ్ళు వచ్చినారు అంటే భూమి వేరే వాళ్ళకి ఆ పెట్టింటారు మాట అమ్మడానికి పెట్టిన వాళ్ళు రిజిస్టర్లో పోయి రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఆడితే ఆవిడ భూమి మీద లేదు కదన్న మీ పేరు మీద ఎస్సీ వాళ్ళు ఇచ్చి పదిహేను అవుతుంది పోరాడుతున్నాం పది సంవత్సరాలు పోరాడుతున్నాయి కోర్టుకు పోయినాము ఆర్డీ కోర్టులో జరుగుతుంది వీళ్ళు మమ్మల్ని ఈ రాజకీయాలతో వాళ్ళు మమ్మల్ని ఆఫీసులో మమ్మల్ని అనదొక్కుతుంది మమ్మల్ని ఇక్కడ పని చేయకుండా వాళ్ళు మమ్మల్ని ఇది చేస్తున్నారు మరి మేమందరూ అందోళన మా కోసం వాళ్ళు వచ్చినారు అందరు మేము పిలిపించిన అందరికీ జైవేం నా పేరు ఎల్లన్న ఎస్ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబరు నాతో పాటు సాకే చిరంజీవి ఎస్ఎస్టి విజిలెన్స్ కమిటీ మెంబరు అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన మండల నాయకులు తర్వాత జిల్లా నాయకులు ఎంఆర్పిఎస్ నాయకులు తర్వాత మా ఇతర ప్రజా సంఘాల నాయకులందరితో కలిసి ఈరోజు ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరిగిందనే దాని మీద మా దృష్టికి రావడంతో ఈ యొక్క కడదురుగుంట కుడేరు మండలం కడదురుగుంట విలేజ్లో సర్వే నంబర్ ఇరవై ఏడును పరిశీ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈ యొక్క భూమి ఎవరిది రికార్డుల మేరకు ఎవరున్నారు పొజిషన్లో ఎవరున్నారు అనే దాని మీద మేము పరిశీలనకు రావడం జరిగింది ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై మూడుకే ఈ భూమి అరిజన కుక్క మారప్ప అనే పేరు మీద అడంగల్లో నమోదైంది తర్వాత ఆహారెచ్లో రికార్డు హోల్డర్లు కూడా నమోదైంది అప్పటి నుంచి వాళ్ళ కుటుంబము సాగు చేసుకుంటున్న క్రమంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితులని దృష్టిలో ఉంచుకొని ఒక రైతు దగ్గర అప్పుడు సూపుడాయకానికి సంబంధించి పద్నాలుగు వందల రూపాయలకు పెట్టినారు ఆ పద్నాలుగు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము భూమిని మీకు ఎండవర్ చేస్తామని చెప్పేసి ఒక రైతు దగ్గర పెడితే ఆయన మీరు డబ్బులు కట్టలేరని ఇంకొకరి దగ్గరికి తీసుకొని పోయి దాన్ని అగ్రిమెంట్ రాయించుకొని వాళ్ళకి ఈ భూమిని దారాదత్తము చే చేయడం జరిగింది ఇది తీవ్రమైన అన్యాయంగా మేము పరిగణిస్తున్నాం అదేవిధంగా ఈ భూమి పంతొమ్మిది వందల ముప్పై మూడుకి వచ్చేటప్పటికి ఆర్ఎస్ అడంగలు డైక్లాట్ అన్ని కొత్త మార్పు పేరు మీద ఉన్నాయి ఎప్పుడైతే ఈ భూమిని రిజిస్టర్ అంటే ఇది ప్రభుత్వ భూమి ఒక ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన డీసీ ల్యాండ్ని ప్రభుత్వము వీళ్ళ మీద అసైన్ చేసి ఇచ్చింది అయితే ఈ యొక్క భూమిని ఎవరైతే ఆయకం పెట్టుకుంటున్నారో ఆ బుల్లెస్ మన తుప్పెట్ ఈశ్వరయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు రిజిస్టర్ చేసి అమ్మడానికి ప్రయత్నం చేసినారు అప్పుడు వీళ్ళకి తెలిసింది భూమి మా తాతగారి పేరు మీద ఉంది ఇది మాకు తెలియదు అంటే వాళ్ళు అప్పటికప్పుడు ఎంఆర్ఓకి దగ్గరికి పోతే రికార్డ్ అంతా మీ తాతపేరు మీరు దీన్ని మీ మీదే భూమి అంటే అని చెప్పేసి నిర్ధారణ చేసినారు అయితే వీళ్ళకి తెలిసి చదువుకోలేదు కాబట్టి ఎక్కువ అందరూ ఇల్లిటరేట్సీ అంటే నిరక్షరాశిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి భూమి సర్వే నంబర్లు వివరాలు తెలిగిపోయడంతో ఇంత సుదీర్ఘకాలం పట్టయింది పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీసు ఆర్డీఓ ఆఫీసు కలెక్టర్ చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు అయినా ఫలితం దక్కలేదు ఈరోజు అందుకే మేము ఒక విజిలెన్స్ మాటరీ కమిటీ ఏపీఎం ఎంఆర్పిఎస్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అందరూ ఒక టీమ్గా ఈరోజు ఈ క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి ఈ యొక్క పరిశీలించిన భూమి వీళ్ళ కుటుంబం యొక్క వివరాలు తర్వాత వీళ్ళు ఎంతమంది నిజంగా వీళ్ళకి ఎక్కడే కూడా భూమి అనేది లేదు ఆయన దాదాపు వందల ఎకరాలు వేరు వేరువేరు గ్రామాల్లో అసైన్ భూమిని కూడా కొనుగోలు చేసి వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకున్నాడు ఇదంతా ఒక మోతబారిన రైతు ఆయన వీళ్ళు వచ్చేసి పేదోళ్ళు కూలిపోతే కానీ వీళ్ళకి ఇబ్బందికరంగానే ఉన్న పరిస్థితులు ఉన్నాయి అందుకే ఈ భూమిని రెవెన్యూ అధికారులు వెంటనే కుక్కమారపు వారసులైనటువంటి రామచంద్ర తర్వాత కృష్ణప్ప వెంకటేష్లు వీళ్ళకి చెందే విధంగా మా యొక్క పోరాటము మా యొక్క ఇది ఉంటుందంటే చెప్పేసి పోరాట పడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్ఓ గారు కలిసి వాళ్ళకు నోటీసులు సర్వేసి ఇమిడియట్లీ ఆన్లైన్ కానీ ఇతర రికార్డుల ప్ర పరంగా వాళ్ళు ఉంటే వాటిని తొలగించి వీళ్ళకి న్యాయం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే వాళ్ళు పట్టించుకోవడం లేదు ఇప్పుడు ఇప్పుడు మేము వాళ్ళు వాళ్ళకి సపోర్ట్గా అంటే మా యొక్క ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే ఆ అన్యాయాలని ప్రభుత్వ దృష్టికి కలెక్టర్ దృష్టికి తీసుకోవడానికే మమ్మల్ని నియమించారు ఒక కాన్స్టిట్యూషన్ లెవెల్ బాడీలో మెంబర్లైన మేము ఈ యొక్క సమస్యలని క్షేత్రశాల పరిశీలించి ఈ సమస్యని జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లి ఎంత సాధ్యమైనంత తొందరలో పరిష్కారం చేయడానికే మేమంతా కృషి చేస్తున్నాము ఈ ఈ విషయంలో ఎలాంటి రాజీ కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ తలెత్తకుండా మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ కుటుంబాలకి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం వాళ్ళకి ఈరోజు పోలీసుల ద్వారా కూడా ప్రెజర్ తెచ్చి ఇబ్బంది పడింది చేసే పరిస్థితి కనిపించింది గత నుంచి మరి దాని గురించి మీరు ఒక దళిత కుటుంబాలకు సంబంధించిన భూమి వాళ్ళదైనప్పుడు వేరే అగ్రకులాలకు చెందిన వాళ్ళు ధన డబ్బు బలంతోనో లేదా రాజకీయ బలంతోనో అక్రమంగా ఆన్లైన్లో ఎక్కించుకుంటే ఒకవేళ పోలీసుల వైపు నుంచి కూడా వాళ్ళు ఇబ్బందులు పడితే వాళ్ళకి మేము రక్షణగా ఉంటాము పోలీసు డిస్టిక్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు లేదా వాళ్ళని పోలీస్ స్టేషన్ కూడా పిలవద్దు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇది పరిష్కరించాల్ పరిష్కరించాల్సి ఉంది రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారుల ద్వారానే మేము పరిష్కారం చేసుకుంటాము అంతవరకు పోలీసులు మా మీద ఎలాంటి చర్యలు కానీ ఇంకోటి కానీ తీసుకోకుండా మేము యాజ్ ఏ విజిలెన్స్ మంట్రీ కమిటీ సభ్యులుగా అందరికీ జైభీం ముందుగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తుంటున్నా మరి హరిజన మారప్ప ఓకే హరిజన మార్యప్ప మనవాళ్ళు అయిన రామచంద్ర గారు మరి ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులైన మాకు నా పేరు సాకేత్ చిరంజీవి చెప్పి ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు నాకు తెలియజేయడం జరిగింది మరి పంతొమ్మిది వందల ముప్పై మూడులో హరిజన కొక్కె మార్యప్పకి సంబంధించిన భూమి ఈ భూమి అప్పట్లో మరి వాళ్ళ తాతగారైన మరి పద్నాలుగు వందల రూపాయలకు మరి ఏదో మభ్య పెట్టి మరి ఆయన కుదోపెట్టడం జరిగింది ఆ భూమి ఇప్పుడు వాళ్ళు మనవళ్ళు ఓ పది సంవత్సరాల కిందట ఇది మా భూమి అని ఏరే వాళ్ళకి అమ్ముతుంటే ఇది తెలియడం జరిగింది దాని మీద వీళ్ళు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు ఎందుకంటే ఈ దళిత గిరిజనులకు అసలు భూమి అనేది ఉండదు ఆ భూమిని మనం కాపాడుకునేదానికి వీళ్ళు మరి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అందులో భాగంగా తహసీల్దార్ గారు ఆర్డీఓ గారు జిల్లా కలెక్టర్ గారు ట్రస్టీ గారు వీరందరూ కూడా తక్షణం వీళ్ళకి ఈ భూమి ఇప్పించి వీరికి న్యాయం చేయవలసిందిగా మరి అందరినీ కూడా కోరుచున్నాం లేని పక్షాన ఈ నెల రివ్యూ మీటింగ్ కూడా కలెక్టరేట్లో జరుగుతుంది ఈ మీ రివ్యూ మీటింగ్లో కూడా ఈ సబ్జెక్ట్ తీసుకొని పోయి సార్ దృష్టికి తీసిపోయి వీరికి న్యాయం చేసేదానికి మరి కృషి చేస్తాం అదేవిధంగా వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఏ క్షణమైనా కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వీళ్ళకు న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తానని మరి అందరికీ తెలియజేసుకుంటున్నాం మిత్రులారా జై మీ పేరు అందరికీ జై అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఉద్దేశం ఏమంటే ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై మూడు సంవత్సరంలో చకారి కొక్క మారెప్ప అనే దళితునికి అప్పట్లో ప్రభుత్వం పది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు కేటాయిస్తే కాలక్రమేణా అతను చేసుకుంటూ ఏదో అతని కుటుంబ అవసరాల కోసము కొంత కురువ సిద్ధ సిద్ధప్ప అనే అతని వాళ్లకు చూపుడాయకం కింద పద్నాలుగు వందల రూపాయలు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పద్ పద్నాలుగు వందలు పద్నాలుగు వందల రూపాయలు పెట్టడం జరిగింది అయితే జరిగిపోయి రోజులకి ఆ వడ్డీ అసలు చెల్లిస్తే మీ భూమి వదిలిపెడతామని రిజిస్ట్రేషన్ చే చేయించడం జరిగింది కాలక్రమేణా కుక్క మారప్ప మనవుళ్ళు దాదాపు వీళ్ళు పదహైదు భూముల నిరుపేద దళిత కుటుంబాలు ఉన్నాయి కాలక్రమేణా ఈ భూమిని వాళ్ళు కురు సిద్దప్ప అనే వాళ్ళు అమ్మకానికి పెట్టినప్పుడు వీరు ఏదో విధంగా దాన్ని తెలుసుకొని ఈ భూమి మాదని తెలుసుకొని గత పది సంవత్సరాల నుంచి పోరా పోరాటం చేస్తున్నా కూడా ఈ కురువు సిద్ధ సిద్ధప్ప మరియు వెంకటేష్లు టీచర్ వాళ్ళు వదలకుండా నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ రెవెన్యూ రికార్డులు కూడా గవర్నమెంట్ డైగ్లాట్లో డీసీ ల్యాండ్ ఉన్నా కూడా దానిని నాన్ డీసీ అని మార్చుకొని వీరికి వీరి గ్రామంలో కొక్కు మారేప వారసులు గ్రామంలో ఎవరు లేరని తప్పుడు నివేదిక రెవెన్యూ అధికారులకు లోపరుచుకొని తప్పుడు నివేదిక ఇచ్చి ఈ విధంగా మాకు వచ్చే దళితులకు దక్కాల్సిన భూమి భూస్వామి అయిన చోటి సిద్ధప్ప మరియు చు ఈశ్వరయ్య మరియు టీచర్ వెంకటేష్లు వీళ్ళు అక్రమంగా మా భూమిని మా మా వాళ్ళు దక్కాల్సిన భూమిని ఆక్రమించుకొని సాగు చేస్తున్నారు అయితే సోదరులారా రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులకు తప్పు నివేదిక ఇవ్వడం దాదాపు ఇప్పుడు దాదాపు పదహైదు వందలు పదహైదు కుటుంబాలు దళితు కుటుంబాలు ఉన్నాయి అదే వేరే గ్రామానికి వెళ్ళి వలసపోయినారని చెప్పి వీళ్ళు గ్రామం కుక్క మారేపు వారసులు లేరని చెప్పి తప్పు నివేదికను ఇవ్వడము తర్వాత రెవెన్యూ అధికారులని రాజకీయ అండదలతో డబ్బు బలతో లోపరుచుకొని తప్పు నివేదిక ద్వారాగా ఈ విధంగా మా వాళ్ళకి అన్యాయం చేయడం మేము చూస్తూ ఎంఆర్పిఎస్ అయితేనే ఇతర దళిత ప్రజా సంఘాలు అయితేనే ఊరుకునేది లేదు కాబట్టి ఇప్పటికైనా స్వచ్ఛందంగా మా దళిత పదైదు మంది నిరుపేద దళిత కుటుంబాలకి ఈ భూమిని వదిలేంత వరకు మేము వారి పక్షాన్ని నిలబడుతూ వారికి ఏం జరిగినా వాళ్ళ మా భూమిని ఆక్రించడం వాళ్ళే బాధ్యులుగా చేస్తూ వీరికి భూమి దక్కేంత వరకు మేము కలెక్టర్ అయితేనేమి జాయింట్ కలెక్టర్ అయితేనేమి అవసరమైతే విజయవాడ సిసిఎల్ఏ అయితేనేమి ప్రభుత్వ అధికారులు తీసుకెళ్తూ మరియు కలెక్టర్ గారికి మరియు ఎస్పి గారికి వీరికి ఇవో పోలీసులు సివిల్ భూముల సంబంధించిన పో పోలీసులు జోక్యం అవసరం లేదని చెప్పి ఎస్పీ గారి ద్వారాగా పర్మిషన్ తీసుకొని ఈ భూమి వీళ్ళకి దక్కేందుకు పోరాటం చేస్తామని చెప్పి ఎంఆర్పిఎస్ మరియు ఇతర ప్రజా సంఘాలు పోరాటం చేసి వీళ్ళు భూమి వీళ్ళకి విడిపించేదానికి కృషి చేస్తామని చెప్పి దీనికి బాధ్యులైనటువంటి ఎవరైనా ఆటంకం కలిగిస్తే బాధ్యులైనటువంటి కురువు సిద్ధప్ప మరియు తుప్పటీశ్వరయ్య మరియు టీచర్ అయినటువంటి వీళ్ళందరూ బాధ్యత తెలియజేస్తూ మా భూమిని దక్కేంత వరకు మా దళితులకు దక్కేంత వరకు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్ జై అంబేద్కర్ దళితులైదు కుటుంబాలకు వెంటనే నిర్పేద కుటుంబాలకు వెంటనే అదైదు కుటుంబాలకు నిరుపేద కుటుంబాలకు వెంటనే దళితుల కుటుంబ దళితుల భూమిని ఆక్రమించుకున్న వారిపై వెంటనే